పని చేసే వాళ్ళు, వంట చేసే వాళ్ళు దొమ్మరోళ్ళు దొమ్మరోళ్ళ కుట్టిర్రు అవి ఇవన్నీ ఘోరంగా మాట్లాడతారు పిల్లలు. లంజే లంజే అని మీరు గాడిదల కుట్టిర్రా మనుషుల కుట్టిర్రా అంటే వాళ్ళు మనుషుల కుట్టిరా గాడిదల కుట్టిరా?
అరెస్ట్ చేయాలి వాడని కొడుకును వెంటనే.
మరి చేసేటోళ్ళు కూడా చేసేటోళ్ళకి ఏం అధికారం?
అరెస్ట్ చేయాలి వాడని కొడుకు రాజేష్ వెంటనే.
మళ్ళీ ఏమన్నా ఇళ్ళకి వెళ్ళి పెడుతురా, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పెడుతురా?
అరెస్ట్ చేయాలి వాడని కొడుకు రాజేష్ వెంటనే.
గవర్నమెంట్ నుంచే కదా పిల్లలకి ఇచ్చేది, వాళ్ళైతే పెడతలేరు కదా ఇంట్లోకి వెళ్ళి.
అరెస్ట్ చేయాలి వాడని కొడుకును రాజేష్ వెంటనే.
ఇంత టార్చర్ పెడితే పిల్లలు ఇన్ని రోజులు ఎట్లా అనుభవించారు? మాకు చెప్పలేరు ఇన్ని రోజులు వాళ్ళు, మాకు చెప్పలేదు అన్న ఇన్ని రోజులు. మాకు నిన్న చెప్పుట్లా మాకు తెలుసు. మమ్మీ ఇట్లా ఘోరంగా తిడుతుర్రు, టార్చర్ పెడుతుర్రు, తిండి సరిగా పెట్టారు. ఎప్పుడు పప్పులు అవి పప్పు అన్నం పప్పు అన్నం మూడు పూటలు అన్నమే పెడతారు, టిఫిన్ కానీ ఏది పెట్టారు. ఊకే ఆ తిండి కూడా దున్నపోతులలో తింటారేమే, ఇంకా చాలతలేదా మీకు? వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి పెడుతురా సార్? వాళ్ళు గవర్నమెంట్ నుంచే కదా వచ్చేది వాళ్ళకు. ఘోరంగా లండి లంజే అని ఎట్లా ఎట్లా తిడతారు మనుషులు కదా. గాడిదల కుట్టిరా మీరు అంటే మీరు గాడిదల కుట్టిరా? మరి మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా, మీరు మనుషుల కుట్టలేరా? మీరు దొమ్మరోళ్ళ కుట్టిరంటే నువ్వేడా కుట్టొచ్చినావు? నీ పిల్లలు ఎవరు కుట్టిరు?
సార్ ఒక్కటి ఎవరి పేరెంట్స్ దొమ్మరల్లో చూపియాలి కదా సార్, వాళ్ళు ఇప్పుడు చూపించాలి కదా వాళ్ళు.
దొమ్మరోళ్ళ కుట్టలేరా మరి? మరి ఇప్పుడు చూపించాలి వాళ్ళు ఓలో దొమ్మరోళ్ళు అన్నోళ్ళు దొమ్మరోళ్ళ ఓళ్ళు పుట్టిరు, వాళ్ళు పుట్టిరా మరి వీళ్ళు పుట్టిరా చూపించాలి. పోతుంది చూపించింది
సరే వాళ్ళనే చూపిమనండి సార్.
చూపించాలి. ఇప్పుడు అది రావాలి, ఎవరు అయితే అన్నారో దొమ్మరోళ్ళు అని అన్నారో వాళ్ళు రావాలి, ఇక్కడికి ముంగడికి రావాలి, ఇప్పుడు ముంగడికి రావాలి.
ఒకటి అందరు పేరెంట్స్ వచ్చారు కదా, అలా ఒక్క పేరెంట్స్ని ఎవరో చూపిమని వాళ్ళకంతా తెలుసేమో కదా.
అరెస్ట్ చేయాలి మేడం కొడుకు రాజేష్ వెంటనే. సస్పెండ్ చేయాలి శారదా మేడం వెంటనే. సస్పెండ్ చేయాలి శారదా మేడం వెంటనే. విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత. సస్పెండ్ చేయాలి వాడని కొడుకును రాజేష్ వెంటనే. సస్పెండ్ చేయాలి వాడని వెంటనే. సస్పెండ్ చేయాలి శారదా మేడం వెంటనే. అరెస్ట్ చేయాలి వాడని కొడుకు రాజేష్ వెంటనే. అరెస్ట్ చేయాలి రాజేష్ వెంటనే. విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత.
We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. సస్పెండ్ చేయాలి వెంటనే. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. We want Justice! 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 We want justice! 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 We want justice! We want justice! విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్! విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్! Student power! National power! Student power! National power!
మాది మాధవపల్లి. అయితే పొద్దున ఫోన్ చేసింది 8 గంటలకు మా బిడ్డే. ఫోన్ చేయాలని ఆయనకు ఫోన్ చేసి నాయన ఇట్లా రండి అని చెప్పింది. చెప్పేకల్లా ఆయన బోర్కాడికి పోయిండు, ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చేకల్లా ఇట్లా పోదామనకల్లా దగడైంది. ఇక ఆయన మనిషి కాడా, మనిషి కుట్టలేడా? నువ్వు ఇప్పుడు దొక్కలో చేసినావు, రేపు ఇంకోలో చేస్తే ఇజ్జత్కి పిల్లలు చచ్చిపోతే మేమేం చేయాలి? మాకేం 10 మంది ఉన్నారు, ఓలకొక్కలే. నువ్వు కూడా మనిషికి పుట్టినావు కదా.
పాప ఏం చదువుతుంది?
12 తరగతి 11లో వేసిన మిల్ల ఇట్లా చేయచ్చు నువ్వు వచ్చి హాస్టల్కి మగ పిల్లగాడే రాకూడదు అసలు. నువ్వెట్లా వస్తావు? రావచ్చు, హాస్టల్కి రానిస్తారా? ఏనన్నా లేడీస్ ఉన్నత ఆడంతా తీసిమారు కాడ హాస్టల్కి రానికి. ఆడు మనిషి కుట్టలేడా? గాడిద కుట్టిండా? నువ్వు మంచిగా ఉంటావు, నువ్వు ఇప్పుడు ఈరోజు వాళ్ళని ఖరాబ్ చేస్తావు, మంచిగా ఉంటావు. పోయేది మా పిల్లల పనం కదా. మాకేం 10 మంది లేరు, ఓలకొక్క పిల్ల ఉన్నది. ఆ పిల్లని ఓడగొట్టుకుని మేమేం చేయాలి? పిల్లల పనం పోయినాక మేమేం చేయాలి? హాస్టల్లో ఇట్లా చేస్తే మేము మా పిల్లలను ఉంచాం. ఆయనను పిలిపించినాకనే మేము మాట్లాడతాం. ఆయన మీద కేసు కావాలి, ఎట్లయినా కేసు అయిన దాకా మేము అనుకుంటాం. కేసు జరిగినా ఇప్పుడు పోలీసు వాళ్ళు బీలీసు వాళ్ళు అంతా లేకుంటే ఇక మీ ఇష్టం ఉన్నట్టు చేస్తారా? ఆయన మీద కేసు వేసి జైలు వేసిన దాకా మేము కుండం, అసలు కుండం. ఇక నువ్వు ఈరోజు ఒక్క పిల్లని చేసినావు, రేపు ఇంకా నలుగురిని చేయవని మేము ఏమని నమ్మకం ఉందా? ఇట్లా పిల్లల్ని ఇటు సైడ్ మేము ఇంటికి పోతాము, ఇంటికి పోయినాక మా పిల్లల్ని ఖరాబ్ చేయి నువ్వే చెప్పినావని మా పిల్లల్ని ఖరాబ్ చేస్తే మేమేం చేస్తాము? ఆయనను పిలిపించి మాట్లాడినాక చేసినాకనే ఆయన మీద కేసు చేసినాకనే ఎవరిదాకా మేము అసలు కుండం. కేసు కావాలని వీడికి పిలిపియాలి, పిలిపించినాక ఆయనతోటి మాట్లాడతాం మేము.
మా పేరు దేవి, మాది బస్వాపూర్ రామంపేట దగ్గర. మా పాప ఉంది ఇంట్లో. మా పాప ఉంది. మా పాప నిన్న ఫోన్ చేసిర్రు మాకు. ఫోన్ చేస్తే మేము పొద్దున వచ్చినాం.
ఏమని ఫోన్ చేసిర్రు? అసలు ఏమి ఇబ్బందులు ఉన్నాయి?
ఇట్లా టార్చర్ పెడుతున్నారు, అంత ఇక చెప్పలేం సార్, ఇలా ఘోరంగా మాట్లాడుతున్నారు అని చెప్పారు వాళ్ళు. మా పిల్లలు ఏడుస్తున్నారు ఘోరంగా చాలా.
బాత్రూమ్ సార్ చెయ్యి మీద ఒంటి మీద చెయ్యేసిండని చెప్పి
అదొకటే కాకుండా ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారంట. రోడ్డు పొంటి ఇలా ఎంత ఘోరంగా అంటే దొమ్మరోళ్ళు అది ఇది అని అన్ని ఎట్లనో మాట్లాడుతురట.
వీళ్ళు అంటి పెట్టేటోళ్ళు అట్లా మాట్లాడారు సార్.
ఆ మాటలు మేము మాట్లాడలేము, ఇంట్లో మంచిగా ఉండదు ఇక మాట్లాడితే ఆడపిల్లల.
మీరు మనుషుల గాడిదలా దుమ్మరోళ్ళ ఏమైనా మాట్లాడి
సాయంత్రం బస్ వస్తే సార్, సాయంత్రం బస్ వస్తే లేట్. పేరు భూలక్ష్మి సార్, మాది నిజామాబాద్ సార్. వాళ్ళు బస్సు లేట్ వస్తే కూడా మీరు ఎవరి దగ్గరకు. నా పేరు భూలక్ష్మి సార్, మాది నిజామాబాద్. మా కోడలు చదువుతుంది సార్ ఇక్కడ. మా బస్సు లేట్ వస్తే కూడా ఎవరి దగ్గరికి వెళ్ళొచ్చిర్రు, ఎవరితోటి పోయొచ్చిర్రు, ఇవా మేము సార్ వాళ్ళు టార్చర్ చేసేటి.
ఈ మాటలు అంటి పెట్టేటోళ్ళు మాట్లాడుతారు.
దారి పొంట వెళ్తే మీకోసం ఎవరు వచ్చిరంటే వాళ్ళు ఏం చెప్తారు సార్? పిల్లలకు తెలియని వాళ్ళకి తెలియజేస్తారు ఇది.
మాది రామాయంపేట, మా రామాయంపేట సార్. మరి నా పేరు మహేందర్ గౌడ్. మా పాప సెకండ్ ఇయర్ డిప్లొమా చేస్తుంది ఇక్కడ. పిల్లల పైన హరాస్మెంట్ జరుగుతుంది, పిల్లల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుండు. ఇప్పుడు వంట చేసే మనుషులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ వార్డెన్ శారదా మేడం వాళ్ళ కొడుకు వచ్చుకుంటా పిల్లల్ని టచింగ్ చేసుకుంటా, పిల్లలపై అసభ్యంగా ప్రవర్తించుకుంటా, పిల్లల్ని నానా ఇబ్బందులకు గురి చేసుకుంటూ, మాకు రాజకీయ పరంగా చాలా పలుకుబడి ఉంది, మీరు నా గురించి మీరు ఏమైనా బయట లీక్ చేస్తే మీ పైన సీరియస్ యాక్షన్ తీసుకుంటాను, అలా ఇలా పిల్లలు ఇబ్బంది పెట్టుకుంటూ, వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టడం లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు, సీసీ కెమెరా వర్క్ చేయవు, వాళ్ళు పర్మిషన్ లేకుండా లోపలికి జెంట్స్ మేమే వెళ్ళాం, పేరెంట్స్ వెళ్ళాము. అలాంటిది ఇప్పుడు అతను వెళ్ళి లోపలికి వెళ్ళి మొత్తం డ్రింక్ చేసి వెళ్ళి పిల్లలపైన మాట్లాడుతూ, ఆ పిల్లలతో తుంపీలు కూడా పిల్లలపైన పడే విధంగా మాట్లాడుతూ అసభ్యంగా ప్రవర్తించి టచింగ్స్ చేసుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేస్తారు సార్ ఇక్కడ. వాళ్ళపైన మీ మీడియా పరంగా తెలియజేయండి ఏమనగా సీరియస్ యాక్షన్ తీసుకోగలరని పోలీసు వారికి కోరుతున్నాం సార్. మేము పిల్లలకి న్యాయం జరిగేలా చూడండి అందరూ కలిసి.
నారాయణఖేడ్ బీసీ వసతి గృహంలో ఏదైతే నిన్న కొంతమంది విద్యార్థులు స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకొని కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకనగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ గారి కుమారుడు స్థానిక పలుకుబడితో ఈరోజు రెగ్యులర్గా ఈ యొక్క వసతి గృహానికి రావడం, కూర్చోవడం, విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించడం ఇది దుర్మార్గమైన చర్య. అంతేకాకుండా ఈరోజు విద్యార్థి సంఘాలను కానీ మీడియాని కానీ ఈరోజు వసతి గృహాలకి అనుమతి లేదు. అలాంటిది ఈ యొక్క వార్డెన్ కుమారుడు ఏ విధంగా వచ్చి ఈ హాస్టల్లో వచ్చి కూర్చుంటాడు? హాస్టల్ వచ్చి కూర్చోవడమే కాకుండా రోజు విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించి మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, మీకు అట్లనా ఇట్లనా అని చెప్పేసి దుష్ప్రవర్తన చేయడం చాలా దారుణం. ఇలాంటి వారిని వెంటనే యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని చెప్పేసి నిర్భయ చట్టం కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనిచో మేము ఏఐఎస్ఎఫ్గా ఇక్కడ నుంచి కదిలేదే లేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఇంకోటి ఈ యొక్క గురుకులాల సమస్యల మీద కానీ ఈ యొక్క విద్యార్థుల ఈ యొక్క సమస్యల మీద మేము ఆల్రెడీ పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు విద్యార్థి సంఘాలను కానీ మీడియాని కానీ లోపలికి అనుమతి లేకుండా ఈ యొక్క వార్డెన్లు కానీ ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. వీటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో నారాయణఖేడ్లో స్థానికంగా బీసీ సంక్షేమ హాస్టల్లో ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయిలు ఏదైతే అధికార దురహంకార ఆలోచనతో ఇక్కడ వార్డెన్గా ఉన్న శారదా మేడం వారి కుమారుడు ఒక అధికార మాజీ కౌన్సిలర్గా పనిచేస్తూ ఇక్కడ మేము అధికార అండదండలు ఉన్నాయనే ఉద్దేశంతో ఇక్కడ అమ్మాయిల హాస్టల్లోకి చొరబడి వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళ దురుసుగా ప్రవర్తిస్తూ తన ఇష్టానుసారంగా మాట్లాడుతూ అదేవిధంగా పిల్లలకు కానీ పేరెంట్స్ కానీ ఇష్టానుసారంగా బూతు మాటతో తిట్టుతూ వాళ్ళకు చాలా ఇబ్బందులు గురి చేస్తున్న ఈ రాజేష్ అనే వ్యక్తిని వెంబడే అరెస్ట్ చేసి ఈయనను ఈ హాస్టల్లో ప్రతిరోజు కూడా 6 నుంచి 7 వరకు సిగరెట్లు తాగకుండా ఇక్కడ పిల్లలతోని అమ్మాయిలతోని ఇష్టానుసారంగా వారికి ఇట్లా ముట్టుకుంటా టచ్ చేసుకుంటా ఇది ఇష్టానుసారంగా ఆయనకి ఎట్లా ఏ విధంగా నచ్చుతో ఆ విధంగా పనులు చేస్తూ వాళ్ళకి ఏదో ఒక భయభ్రాంతులకు గురి చేస్తూ నేను రాజకీయ నాయకుడు నాకు అండదండలు ఉన్నాయని ఉద్దేశంతో ఆయన ఈ పని చేయడం మూలంగా విద్యార్థుల తల్లిదండ్రులు పేరెంట్స్ రాత్రి మధ్యాహ్నం రాత్రి వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రుల మేరకు నారాయణ స్థానికంగా ఉన్న ఎస్ఐ గారు చొరవతోని సార్ గారు కూడా వెంబడే కేసు చేసి ఈయనకు ఇంకా పై అధికారులు జిల్లా కలెక్టర్ కానీ అటువంటి లెవెల్లో ఇంకా ముంగడికి ఈ కేసును ముందుకు తీసుకెళ్ళి ఈయనపై వెంబడి కఠినకర చర్య తీసుకోవాలని మేము ఏఐఎఫ్డిఎస్ అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సమాఖ్యగా కోరుతున్నాం.
శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి. వార్డెన్ కుమారుణ్ణి సస్పెండ్ చేయాలి. వార్డెన్ వెంటనే సస్పెండ్ చేయాలి. వార్డెన్ వెంటనే విద్యార్థులతో దురుసుగా ప్రవర్తించిన రాజేష్ నాయక్ ని వెంటనే అరెస్ట్ చేయాలి. విద్యార్థులతో దురుసుగా ప్రవర్తించిన రాజేష్ నాయక్ ని
రెడీ. లాస్ట్ బయట ఇది
నారాయణఖేడ్లో నిన్న సాయంకాలము బీసీ హాస్టల్లో పాలిటెక్నిక్ విద్యార్థులు వారికి వారుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకు సమస్యలు ఉన్నాయి, హాస్టల్ వార్డెన్ తోటి వార్డెన్ వాళ్ళ అబ్బాయి హాస్టల్లోకి వచ్చి మా అందరితోని మిస్బిహేవ్ చేస్తూ అసభ్యకరమైన పదజాలను వాడుతూ మాకు ఇబ్బంది కలిగిస్తున్నాడని చెప్పేసి పోలీస్ స్టేషన్ వెళ్ళి ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది.
కిలోమీటర్.
వాస్తవానికి జిల్లాలో ఉన్న అధికారులు ఖచ్చితంగా హాస్టల్ని విజిట్ చేస్తూ విద్యార్థుల సమస్యలు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అధికారుల పర్యవేక్షణ లోపమా లేదా నిజంగానే ఇక్కడున్న వార్డను నిర్లక్ష్యంగా వ్యవహరించిందా? కానీ వారు మాత్రం రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉంది. ఈరోజు నిజంగా అధికారులు కనుక పర్యవేక్షించి మీకున్న సమస్యలను తెలుసుకొని ఉండుంటే ఈరోజు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండకపోయేది. అందుకనే ఇక్కడ ఎవరైతే వార్డను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈరోజు విద్యార్థులు దురుసుగా ప్రవర్తించారో వార్డన్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అట్లే ఈరోజు ఏ హాస్టల్లోకైనా ఈరోజు బాయ్స్ హాస్టల్ కానివ్వండి, గర్ల్స్ హాస్టల్ కానివ్వండి, హాస్టల్కి మీడియా కానివ్వండి, ప్రింట్ మీడియా కానివ్వండి, ఈరోజు విద్యార్థి సంఘాలకు కానివ్వండి, హాస్టల్లకు అనుమతించిన పరిస్థితి లేదు. అట్లయినప్పుడు అనుమతించకపోగా వారి సమస్యలు ఎవరు తెలుసుకోవాలి? అధికారులు తెలుసుకోవాలి. రెవెన్యూ శాఖ కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, ఎప్పటికప్పుడు హాస్టల్ విజిట్ చేసే సమస్యలు తెలుసుకొని పై అధికారి దృష్టి తీసుకెళ్లాల్సిన అవసరం ఉండేది. కానీ జరగకపోవడం వల్ల విద్యార్థులు తనకు తానుగా రోడ్డు మీదకి వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి ఉంది. వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసినంత సమస్య వచ్చినప్పుడు అధికారులు ఏం చేశారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా పిల్లలు భయపడుతూ ఉన్నారు. భయం తొలగించి అధికారులు భరోసా కల్పించాలి. కనీసం వాళ్ళకి మెనూ ఇంప్లిమెంట్ అవుతలేదు, వారికి విద్య అందుతుందా లేదా, వారికి సరి పౌష్టికాహారం దొరుకుతుందా, ఈరోజు ఎలాంటి భయభ్రాంతులకు గురవుతున్నారని చెప్పేసి అడిగిన పరిస్థితి లేదు. అవుట్ సైడ్ వ్యక్తి ఈరోజు వార్డెన్ కొడుకు అయినప్పటికీ అవుట్ సైడ్ వ్యక్తి లోపలికి ఎట్లా వస్తాడు? ఎట్లా వచ్చి ఈరోజు హాస్టల్లో ఆయన నైట్ బస చేస్తాడు? విద్యార్థులు మిస్బిహేవ్ చేస్తున్నప్పుడు వార్డెను చూడడానికి ఎట్లుంటుంది? వారికి ఎందుకు అట్లాంటి వెసులుబాటు కలిగించారు? ఇవన్నీ ఖచ్చితంగా మేము ఖండిస్తా ఉన్నాం. సీసీ ఫుటేజ్ దాని కెమెరాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి, కానీ మరి సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా? పనిచేస్తే ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ పోలీస్ శాఖ అందించాలి. మరి ఖచ్చితంగా పరిశీలన చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అందరూ మైనరు బాలికలు ఉన్నారు కాబట్టి ఏ చట్టాలు వర్తిస్తాయో ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని జైలు పంపించి కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి, దాంతోపాటు వార్డెన్ కానివ్వండి, పనిచేస్తున్న సిబ్బంది, విద్యార్థులకు ఇబ్బందికరంగా కలిగి ఉన్న ప్రతి ఉద్యోగిని తొలగించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణఖేడ్ బీసీ గర్ల్స్ హాస్టల్లో ఒక ఇష్యూ జరిగిందని మా నోటీస్కు నైట్ 11 గంటల ప్రాంతంలో తెలిసింది. పిల్లలకు ఇక్కడ వార్డెన్ సరిగా చూసుకోకపోవడం, అదేవిధంగా వర్కర్స్ కూడా వాళ్ళని అబ్యూజ్ చేస్తున్నారన్న దాంతో మాకు స్థానిక మా వాళ్ళ ద్వారా తెలిసింది. తెలిసిన వెంటనే పిల్లలందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసిరనే విషయం తెలిసి ఎర్లీ మార్నింగ్ కూడా మేము మా అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ని పంపించడం జరిగింది. ప్రైమరీగా ఎంక్వైరీ చేసినాం. ఇక్కడ ఉండే ఏదైతే వార్డెన్ను సరిగా చూసుకోకపోవడం ఏదైతే ఉందో వాటిపైన, అదేవిధంగా వర్కర్స్ పిల్లలతోటి వాళ్ళు అబ్యూజ్ చేసినట్టు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు అనే దాని మీద మనం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ ఫర్దర్గా ఎంక్వైరీ చేసిన అన్నీ కూడా కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది. వారిపైన ఎవరైతే ఇవాళ డ్యూటీలో సరిగా పెర్ఫార్మెన్స్ చేయకుండా విద్యార్థినులకు ఎవరైతే అభ్యంతరకరంగా వాళ్ళు ఇట్లా ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారికి నివేదిక ఇప్పుడు సమర్పిస్తాం. కలెక్టర్ గారికి సమర్పించిన నివేదిక ప్రకారం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. విద్యార్థులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఫర్దర్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏదైతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది, అవన్నీ కూడా రెక్టిఫై చేసి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు సౌకర్యాలు కల్పించి హాస్టల్ వాళ్ళ ఏమంటారు స్టడీస్కి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం తరపున కూడా ఇట్లాంటి ఎక్కడున్నా కూడా దీన్ని ఎంటర్టైన్ చేయకుండా ఖచ్చితంగా ఇట్లాంటి చర్యలు జరిగితే వాటిని ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది.
అదే రాజేష్.
ఈ రిపోర్ట్ అంతా కూడా చేస్తాం. ఖచ్చితంగా ఇక్కడ ఉండే స్టాఫ్ అందరినీ కూడా మ్యాక్సిమం మార్చడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా పిల్లలకు ఎలాంటి హాని లేకుండా చూసుకుంటాం. ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఎవరికి కూడా ఒక 9 మార్నింగ్ అవర్స్ కానీ ఎవరు కానీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పర్మిషన్ లేకుండా జెంట్స్ ఎవరు అలౌ చేయడం, లోపలికి అలౌ కావడానికి అవకాశం ఉండదు. ఈవెన్ మేము వచ్చిన జెంట్స్ ఆఫీసర్స్ వచ్చినా కూడా within the time limit ఉంటుంది. ఆ టైం లిమిట్ లోపే మనం హాస్టల్ విజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఫర్దర్గా అట్లాంటి ఇష్యూ జరిగిందని పిల్లలు కూడా చెప్పినారు. దాని ప్రకారం కూడా లీగల్గా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలన్నా ఎవరైతే అన్నోన్ పర్సన్స్ వచ్చి వార్డెన్ కొడుకు ఎవరైతే అన్నోన్ పర్సన్ హాస్టల్కి వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెట్టిండో దానిపైన లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి కూడా మేము చెప్పడం జరిగింది. దాని ప్రాసెస్ ప్రకారం అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది.
అదేవిధంగా
లాస్ట్ వీకే మా assistant BC welfare officer Bhagyalakshmi వచ్చారు. ఈ ఇంత పెద్ద ఇష్యూ కావడానికి ఏంటంటే మీరు కావాలంటే పిల్లల్ని అడిగి ఉండొచ్చు. నేను కూడా చాలాసార్లు ఈ హాస్టల్ విజిట్ చేశాను. విజిట్ చేసినప్పుడు మా నోటీస్కి రాలే. దురదృష్టవశాత్తు పిల్లలు మాకు అప్పుడే చెప్పి ఉండి ఉంటే ఈ పరిస్థితి ఇప్పటి వరకు వచ్చేది కాదు. డెఫినెట్గా ఇక నుంచి ఈ హాస్టలే కాదు ఏ హాస్టల్ అయినా ఫర్దర్గా మేము రెగ్యులర్ విజిట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉండే లోకల్ ఆర్డీఓ గారు కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఇక్కడ లోకల్ మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని హాస్టల్స్ కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. పిల్లలు అప్పుడు మేము వచ్చిన టైంలో, మొన్న వచ్చినప్పుడు ఒక 10 days back మా ABCW గారు వచ్చినారు. ఆమె వచ్చినప్పుడు ఇది కనుక ఇట్లా జరుగుతుందని ఒక సింగిల్గా మాకు నోటీస్కి వచ్చి ఉంటే ఇది ఇంతవరకు జరిగేది కాదు. ఖచ్చితంగా అట్లాంటి పరిస్థితులు ఉంటే వాటన్నిటిని సరిదిద్దడానికి ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో మేము వెనక్కిపోయే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి ఇవన్నీ నివేదిస్తాం. దాని ప్రకారం ఫర్దర్ యాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలకు కూడా ఏమి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వ పరంగా మా మీద ఉంటుంది. Thank you.
She team వాళ్ళు మీరు రెగ్యులర్గా చూస్తున్నారు, మీడియా మిత్రులు అందరికీ తెలుసు. పట్టణంలో కూడా she team వాళ్ళు ప్రతిరోజు ఏదైనా ఒక కాలేజు కానీ స్కూల్ కానీ విజిట్ చేసి వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడము, భరోసా కల్పించడం ప్రతిరోజు జరుగుతూనే ఉంది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా నిర్భయంగా she team వాళ్ళకి తెలియజేయచ్చు. She team వాళ్ళు కూడా మా పోలీస్ వాళ్ళు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మాకు కూడా తెలియజేస్తారు. Within time short టైంలో మేము అక్కడ ఉండి ఖచ్చితంగా వాళ్ళ సమస్యను పరిష్కరిస్తాము. ఎటువంటి చర్యలు పాల్పడే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లోని స్థానిక బీసీ వెల్ఫేర్ హాస్టల్లో సమస్య తలెత్తిందన్నట్టు మాకు దృష్టికి రావడం జరిగింది. కన్సర్న్డ్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ యొక్క సహకారంతో హాస్టల్కి వచ్చి విచారణ చేయడం జరిగింది. ఇది పెట్టిరేమో. అందరికీ నమస్కారం. నారాయణఖేడ్ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో విద్యార్థులకు సమస్య ఉందని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. బీసీ వెల్ఫేర్ అధికారులతో పాటు మేము కూడా ఇక్కడికి వచ్చి విచారణ చేపట్టినాం. అదేవిధంగా ఎవరైతే వాళ్ళని అబ్యూజ్ చేయడము, అసభ్యకరంగా ప్రవర్తించడము, దాన్ని ఎంకరేజ్ చేసిన వ్యక్తులు అందరిపైన కూడా చట్ట ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. చట్ట పరిధిలో ఉన్న విషయం కాబట్టి ఈ చట్ట ప్రకారం ఏదైతే చర్యలు తీసుకోబడతాయో అటువంటి చర్యలు స్ట్రిక్ట్ యాక్షన్ వాళ్ళ మీద ఉంటుంది. ఇకపైన కూడా వాళ్ళకు కూడా విద్యార్థినులకు భరోసా కల్పించడం జరిగింది. ఎవరైనా బయట వ్యక్తులు కావచ్చు, లోపల పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే పోలీసు వారికి వెంటనే సమాచారం ఇవ్వాలి. ఇస్తే 24 గంటలు పోలీసులు మీకు అందుబాటులో ఉంటారు అనే విషయం కూడా వాళ్ళకి చెప్పి భరోసా కల్పించడం జరిగింది. ఎవరైతే నేరస్తులు ఉన్నారో నిందితులను కూడా చట్టం ముందు హాజరుపరిచే విధంగా మా చర్య ఉంటుందని చెప్పి తెలియజేస్తాం. హాస్టల్ వార్డెన్ వారి అబ్బాయి ప్లస్ ఇద్దరు వర్కర్స్ కూడా వాళ్ళని అబ్యూజ్ చేసిన విషయం చెప్పారు. హాస్టల్ వార్డెన్ కూడా ఈ విషయం చెప్తే ఆమె కూడా పట్టించుకోలేదనే విషయం చెప్పింది. అయితే ఇది పోక్సో చట్టం ప్రకారము వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచాలి కాబట్టి మీడియా ముందు తెలియజేయట్లేదు. ఎవరెవరైతే వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.
నేను ఇక్కడికి వెళ్ళేటప్పుడు కూడా ఒకటే విషయం చెప్పాను, ఆడపిల్లల విషయం కాబట్టి ఎక్కువ స్ప్రెడ్ చేయకండి అని. అంతే, అదేమన్నా తప్ప?
అప్పుడు మాకు తెలియదు ఆ విషయాలు, మాకు ఆ విషయాలు తెలియవా? మాకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా.
స్ప్రెడ్ చేయడం అంటే మా పిల్లల గురించి తప్పుగా బయటికి రాకుండా అంతే.
వినండి, వాళ్ళే ముందుకు వాళ్ళే కాదు కాదు,
తప్పు కాదు.
పోలీస్ స్టేషన్కి వచ్చి ధర్నా వాళ్ళే ఇచ్చారు కదా.
ఆడపిల్లలు మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చిండ్రు. అట్లా రావడం తప్ప, అట్లా రావడం తప్ప.
ఒక విషయం అండి, పేరెంట్స్కి చెప్పాలి. పోనీ మేమున్నాము అధికారులము, ప్రిన్సిపల్గా నాకు కూడా ఒక విషయం తెలీదు. పొద్దున అంతా జరిగింది లేదండి, అవన్నీ అవాస్తవం.
మీకు ఆల్రెడీ లెటర్ ఇచ్చినప్పుడు కూడా మీరు పట్టించుకోలేరని చెప్పి చెప్తున్నారు.
సరే, మీకు సంబంధమైన విషయం మేడం, మీరు వచ్చిండ్రు పరామర్శించి వెళ్ళాలి.
లేదండి, మాకు చెప్తే ఇంత దాకా వచ్చేది
కానీ మా గురించి కామెంట్ చేయాల్సిన అవసరం మీకు లేదు
పైన పోయి మీరు
కాదు.
కదా. మీకు సంబంధమైన విషయం, మీరు వచ్చిండ్రా పరామర్శించినా వెళ్ళాలి.
ప్రెషర్ వేస్తున్నారంట కదా విద్యార్థులకు.
కానీ మాకెందుకు కామెంట్ చేసిర్రు?
వాళ్ళు ఫోన్ చేసారు.
పిల్లలు వినండి వినండి, పిల్లలే వచ్చేసి మాకు సమస్య ఉన్నది, న్యాయం జరిగిందని రోడ్డు మీదకి వచ్చిండ్రు.
మిమ్మల్ని ఎవరు మేము అనలేదు, మిమ్మల్ని ఏమీ అనలేదండి.
మీరు స్ప్రెడ్ చేయకండి, అది చేయకండి అని
ఎంటర్టైన్మెంట్
మీరు
చెప్పేసి
చేస్తున్నారని ఎందుకన్నారు మరి?
దాన్ని
మీరు ఎట్లా అంటారు చెప్పండి. ఇప్పుడు
ఎంటర్టైన్
వక్రీకరించకండి.
పిల్లలు చెప్పండి.
మేడం చెప్పారు.
ఆడపిల్లల విషయం కాబట్టి కొంచెం స్ప్రెడ్
మాకు ఆ విషయాలు
అవు మేడం, ఈడికెళ్ళి
చేయొద్దండి అని మాట్లాడాను.
తెలుసండి, మాకు ఆ విషయాలు
పోలీస్ స్టేషన్ పోయిన దాకా ఏం చేసిర్రు మీరు?
మా పిల్లలు కాబట్టి
తెలుసండి, మాకు ఆ విషయాలు
వాళ్ళు
బాధ్యత
తెలుసండి.
నడుచుకుంటా పోలీస్ స్టేషన్ దాకా పోయి కంప్లైంట్ ఇచ్చి దాకా ఏం
మాకుందండి. మేము తప్పుగా ఏమీ అనలేదు.
వాళ్ళకి ఎంత అన్యాయం జరిగితే, వాళ్ళకి
చేసినావు నువ్వు? ఇప్పుడు గుర్తుకొచ్చిందా?
జరిగితే అలా
ఎంత ఇబ్బంది పడితే వాళ్ళు భయపడి వెళ్ళి స్టేషన్
అది ముందే చూసుకున్నారా మీరు?
అది కొంచెం మాకు ముందుగా
కంప్లైంట్ ఇస్తారు.
ఏం చేసినావు? పోలీస్ స్టేషన్ పోయినాక ఏం చేసినావు నువ్వు?
మీరు ఏం చేస్తారు చెప్పండి.
అవును మేడం, నడుచుకుంటే పోలీస్ స్టేషన్ దాకా ఏం తీసుకొని
మీరు జరిగితే మీరు ఏం చేస్తారు?
ఎవరేం చేయలేరు మమ్మల్ని అని మాట్లాడారంట. పిల్లలు భయపడ్డారు. ఇప్పటి వరకు ఈ విషయం నాకు కూడా తెలీదు. మార్నింగ్ న్యూస్లో వచ్చిన తర్వాత అన్నీ జరిగిన తర్వాత పాప ఫోన్ చేస్తేనే నాకు విషయం తెలిసింది. విషయం తెలిసిన తర్వాత మా కాలేజీలో మీటింగ్ పెట్టుకొని, ఈవెన్ దో ఇది మాకు సంబంధించిన హాస్టల్ కాకపోయినా మా పిల్లలు ఉన్నారు కాబట్టి మా పిల్లల్ని మేము చూడవలసిన బాధ్యత ఉంది కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత విషయం అడిగితే అప్పుడు పిల్లలు చెప్పిన విషయం ఏంటంటే, పిల్లలు భయపెట్టారు కాబట్టి ఇన్ని రోజులు మేము ఎవరితో చెప్పలేదు.
ఎవరు భయపెట్టరు చెప్పండి, పేరు చెప్పండి.
ఇక్కడ పనిచేసే వాళ్ళు నాకు తెలియదండి.
ఎవరు మరి?
చెప్పండి.
ఎవరు మళ్ళీ ఇష్యూ చేస్తారు మీరు మళ్ళీ ఇష్యూ
అసలు ఏం తెలుసుకున్నావు?
వినండి వినండి
చేస్తున్నారు.
2 అవర్స్ అని ఏం తెలుసుకున్నావు మేడం?
మీరు మీరు
అది చెప్పు.
వినండి వినండి, మీరు నన్ను అడిగారు వాస్తవాలు వినండి.
మళ్ళీ ఇష్యూ చేస్తున్నారు చూడండి.
ఇక్కడ పనిచేసే వాళ్ళు మమ్మల్ని భయపెట్టించారు. ఎవరికి చెప్పుకున్నా కానీ
వాడనా వాడనా వాడని కొడుక మరి ఎవరు మరి పనిచేసిన వాళ్ళు ఎవరు?
అట్లా ఏం చెప్పలేదండి. వినండి, చెప్పనివ్వండి
మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
మళ్ళీ పుల్లైన పేర్లు
తెలుసుకోనికే మేడం. ఏం
చెప్పనివ్వండి
ఉంటాయి కదా, ఎవరు
తెలుసుకోలేదు? ఇక్కడికి వచ్చి మీడియాకి తిట్టిపోనికి వచ్చినావా?
చెప్పనివ్వండి చెప్పనివ్వండి
ఏంది నీది?
చెప్పని కాదు.
చెప్పనివ్వండి.
మీడియాకి తిట్టిపోనికి వచ్చినావా?
ఇక్కడ పనిచేసే
ఎందుకు వచ్చినావు నువ్వు?
మీరు
కుక్స్, తర్వాత
ఏం తెలుసుకున్నావు?
పొరపాటు జరిగిందని చెప్పండి మీడియా ముందు. పొరపాటు
ఆడపిల్లల గురించి బ్యాడ్గా మాట్లాడడం.
ఎట్లా అన్నారు మీరు? మాకు తెలియదా? మా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, మాకు తెలియదా విషయాలు?
సెటిల్మెంట్ చేయడానికి వచ్చింది.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.